హాయ్ అండి, నమస్తే. Welcome back to Shylaja's kitchen. నేను మీ శైలజ. ఈరోజు ఈ వీడియోలో సూపర్ టేస్టీగా, క్విక్గా, సింపుల్గా చేసుకునే స్నాక్ రెసిపీ చూపించబోతున్నాను. ఇంట్లో అటుకులు బంగాళదుంప ఉంటే చాలండి, ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. సాయంత్రం పూట కానీ లేదా మార్నింగ్ టైంలో కానీ చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కింద కామెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. ఒక వెడల్పాటి బౌల్లోకి ఒక కప్పు వరకు అటుకులు తీసుకోండి. ఇక్కడ మీరు లావు అటుకులు తీసుకోవచ్చు లేదా పల్చటి అటుకులైనా తీసుకోవచ్చు. ఈ అటుకులని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం వాటర్ చిలకరించేసుకొని దీనిపైన మూతను పెట్టేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేయండి. మనకు అటుకులు చక్కగా నానుతుంది. ఆలోపు మనం బంగాళదుంపని ఉడికించుకోవాలి. మీడియం సైజులో ఉన్న ఒక మూడు బంగాళదుంపలు తీసేసుకొని బాగా ఉడికించండి. ఒక పది నిమిషాల తర్వాత చూసారు కదా, మనకు అటుకులు కూడా చక్కగా నానిపోయాయి. ఇప్పుడు ఈ అటుకుల్ని మనం చేతితోనే బాగా మ్యాష్ చేసుకోవాలి, వీడియోలో చూపించినట్టుగా. చూసారు కదా, ఇలా బాగా మ్యాష్ చేసుకున్న తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపల్ని బాగా గ్రేట్ చేసుకోవాలి. ఇలా గ్రేట్ చేసుకోండి. మీరు చేతితో మ్యాష్ చేసుకుంటే అక్కడక్కడ ఉండలు ఉండలు ఉండిపోతుంది. కాబట్టి మనం ఖచ్చితంగా ఇలా గ్రేట్ చేసుకోవాలి. ఇలా గ్రేట్ చేసుకుంటే మనకు ఈవెన్గా వస్తుంది. ఇలా మనం తీసుకున్న బంగాళదుంప మొత్తం ఇదే విధంగా గ్రేట్ చేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసేయండి. ఇలా బంగాళదుంప అటుకులు చక్కగా కలిసిన తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పుని వేసుకోండి. అలానే ఒక టీ స్పూన్ వరకు కారం వేయండి. ఇందులో నేను ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసాను. ఇన్ కేస్ మీ దగ్గర జీలకర్ర పొడి అవైలబుల్గా ఉంటే జీలకర్ర పొడి కూడా వేసుకోవచ్చు. పావు టీ స్పూన్ వరకు చాట్ మసాలా వేసుకోండి. చాట్ మసాలా ఫ్లేవర్ ఇందులో చాలా బాగుంటుందండి. ఇన్ కేస్ మీ దగ్గర చాట్ మసాలా లేకపోతే స్కిప్ చేయండి, లేకపోతే దీని ప్లేస్లో గరం మసాలా అయినా వేసుకోవచ్చు. అలానే ఒక టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా ప్రిపేర్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసుకొని ఇందులోనే ఒక కప్పు వరకు సన్నగా తురిమిన ఉల్లిపాయలను, సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసేసుకొని ఇదంతా కూడా బాగా మిక్స్ చేసేసేయండి. నేను మొత్తం కలిపిన తర్వాత కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి, ఇలా ఈ విధంగా ఉండాలన్నమాట. ఇప్పుడు వీటిని మనం వెంటనే కట్లెట్లా చేసుకోవచ్చు. మనం చేతిని శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఇందులో నుంచి కొంచెం కొంచెంగా పిండి ముద్ద తీసుకోండి. మీరు కట్లెట్ ఏ సైజులో అయితే చేయాలనుకుంటారో అంత పిండి ముద్ద తీసుకొని ఇలా చేతిలో ఫస్ట్ మనం రౌండ్గా చేసుకొని వీడియోలో చూపించినట్టుగా కట్లెట్ షేప్లో ప్రిపేర్ చేసుకోవాలి. ఎక్కడ కూడా క్రాక్స్ లేకుండా సైడ్స్ కూడా ఇలా బాగా అద్దుకోండి. దాని వలన మనకు క్రాక్స్ లేకుండా చక్కగా వస్తుంది. చూసారు కదా, మనకు థిక్నెస్ కూడా ఈ థిక్నెస్గా ఉండాలన్నమాట. మరి మందంగా ఉండకూడదు, అలానే పల్చగా కూడా ఉండకూడదండి. ఇలా ఈ థిక్నెస్తో అన్నీ కూడా ప్రిపేర్ చేసుకోండి. మీరు కావాలంటే వీటిని వెంటనే ఫ్రై చేసుకోవచ్చు, లేదా మనం మార్నింగ్ ఇలా ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని పిల్లలు వచ్చాక వేడి వేడిగా కూడా ఫ్రై చేసి ఇవ్వచ్చండి. మనం ఒక ఫోర్ ఫైవ్ డేస్ స్టోర్ కూడా చేసుకోవచ్చండి ఫ్రిడ్జ్లో. నేనైతే వెంటనే ఫ్రై చేసి చూపిస్తున్నాను. ఫ్రై చేయడానికి వేరొక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు మైదాపిండి వేసేసేయండి.
చిటికెడంతా ఉప్పుని కూడా వేయండి ఫ్రెండ్స్, మనకు చప్పగా లేకుండా వస్తుంది. అలానే కొంచెం వాటర్ వేసేసుకొని పిండి మొత్తం బాగా మిక్స్ చేసేయండి. వాటర్ ఎక్కువగా వేయకండి, మనకు ఇది స్లరీలా పనిచేస్తుంది. ఇలా ఇదంతా కూడా చక్కగా కలుపుకోండి. చూసారు కదా, ఇలా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకున్న తర్వాత ఈ బౌల్ పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఇందులోకి కార్న్ఫ్లెక్స్ని వేసుకోండి. ఇన్ కేస్ మీ దగ్గర కార్న్ఫ్లెక్స్ లేకపోతే ఈ ప్లేస్లో మీరు బ్రెడ్ గ్రామ్స్ కూడా తీసుకోవచ్చు. మీ దగ్గర బ్రెడ్ గ్రామ్స్ కానీ కార్న్ఫ్లెక్స్ కానీ ఏది లేకపోతే మీరు ప్లెయిన్గా కూడా ఫ్రై చేసుకోవచ్చు అండి. ఇలా కార్న్ఫ్లెక్స్ అయినా బ్రెడ్ గ్రామ్స్ అయినా వేస్తే మనకు ఎక్స్ట్రా క్రిస్పీగా ఉంటుందని వేసాము. టేస్ట్లో అయితే ఏం చేంజ్ ఉండదండి. ఈ కార్న్ఫ్లెక్స్ని ఇలా బాగా మెదిపేయండి. ఇలా మెదిపేసిన తర్వాత మనం ముందుగా కట్లెట్స్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఈ కట్లెట్స్ని మనము మైదా పిండిలో ఇలా బాగా డిప్ చేసుకోవాలి. ఫస్ట్ ఇలా మైదాలో డిప్ చేసిన తర్వాత కార్న్ఫ్లెక్స్లో కూడా బాగా అద్దుకోవాలండి. వీడియోలో చూపించినట్టుగా కార్న్ఫ్లెక్స్ మొత్తం కూడా చక్కగా పట్టించండి. అన్నీ కూడా ఇదే ప్రాసెస్లో పట్టించాక వీటిని మనం వన్ బై వన్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేయడానికి ఇలా వెడల్పుగా ఉన్న కడాయి తీసుకోండి. దీని వలన మనం ఎక్కువగా వేసి ఫ్రై చేసుకోవచ్చు. ఇవి వెంటనే తిప్పకూడదండి. వెంటనే తిప్పేస్తే మనకి కోటింగ్ అనేది ఊడిపోతుంది. సో ఒకవైపు మంచిగా ఫ్రై అయిన తర్వాత మరొక వైపు తిప్పేసుకొని ఫ్రై చేసుకోండి. మీడియం టు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. మనకు లోపటి వరకు చక్కగా ఫ్రై అవుతుంది. ఈ ఫ్రై అవ్వడానికి కూడా కొంచెం టైం పడుతుందండి. కొంచెం నిదానంగా ఫ్రై చేసుకోండి. అటు ఇటు తిప్పుకుంటూ మంచిగా క్రిస్పీగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, ఇలా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై అయిన తర్వాత ఆయిల్లో నుంచి సపరేట్ చేయండి. మనం కలిపి పెట్టుకున్న కట్లెట్స్ అన్నీ కూడా ఇదే ప్రాసెస్లో ఫ్రై చేసేసుకొని సర్వ్ చేయడమే. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. తప్పకుండా ట్రై చేసి మీకెలా కుదిరిందో కింద కామెంట్స్లో చెప్పండి. ప్లీజ్ అండి, ఈ వీడియో మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching.